హలో అండి, అందరికీ Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో మనము మొన్న ఒక 3 రోజుల క్రితం నేను నర్సరీకి వెళ్ళానండి. అక్కడి నుండి కొన్ని ఫ్రూట్స్ మొక్కలు, పూల మొక్కలు తెచ్చానండి. ఇప్పుడు నేను నర్సరీ నుండి ఏం మొక్కలు తెచ్చానో మరియు అవి ఎలా నాటుకోవాలో అండ్ నర్సరీలో మంచి మొక్కలను ఎలా గుర్తించాలో చూద్దాం రండి. ముందుగా మనము తెచ్చిన మొక్కల్ని ఒక 3 రోజుల పాటు అలా గార్డెన్లో వదిలేయాలి. దీని వలన మొక్కలు మన గార్డెన్ వాతావరణానికి అలవాటు పడతాయి మరియు మన గార్డెన్లో ఉన్న పాత మొక్కలతో స్నేహం ఏర్పడుతుంది. 3 రోజులు అయిన తర్వాత మొక్కల్ని నాటుకోండి. మీరు ఎప్పుడైనా మంచి మొక్క తీసుకోవాలనుకుంటే ఆ మొక్క అంటు మొక్క అయి ఉండాలి. అంటు మొక్క అని ఎలా గుర్తు పెట్టుకోవాలంటే ఆ మొక్కకి పూత కానీ కాయలు కానీ ఉన్న మొక్కల్ని తీసుకోండి. మరియు బేబీ మొక్కల్ని తీసుకోకండి. పెద్ద మొక్క కానీ మీడియం ఉన్న సైజు మొక్క. ఇదిగోనండి, ఇది స్టార్ ఫ్రూట్ మొక్క అండి. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను ఫుల్ పూత ఉన్న మొక్క మరియు పెద్ద సైజు మొక్కని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొక్కను ఎలా నాటుతున్నానో ఇప్పుడు చూద్దాం రండి. నేను ఇది పెద్ద సైజు మొక్క కాబట్టి నేను దీన్ని లోతున్న పెద్ద మడిలో నాటుకుంటున్నాను. ముందుగా గొయ్యి తీసుకోండి. ఇప్పుడు మనం తెచ్చుకున్న మొక్క మొదలు వేర్లను కదిలించండి. దీనివల్ల మొక్క ఫాస్ట్గా పెరుగుతుంది. తర్వాత మొక్కను మట్టితో కప్పి కొంచెం నీళ్లు పోసుకోండి. నెక్స్ట్ మొక్క మలబరీ మొక్క అండి. మీరు చూసినట్లయితే నేను కాయ ఉన్న మొక్కలు తెచ్చుకున్నాను. చూడండి మొక్క ఎంత ఫ్రెష్గా ఉందో, కాయలు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఈ మొక్కను నేను బ్లూ డ్రమ్లో నాటుకున్నానండి. నెక్స్ట్ మొక్క తీగ గులాబీ అండి. ఇది నాటు గులాబీ. ఇది వచ్చేసి పింక్ కలర్ గులాబీ. ఇది తీగలాగా అల్లుకుంటుంది. నెక్స్ట్ మొక్క బిర్యానీ మసాలా మొక్క. మీరు బిర్యానీ చేయాలనుకున్నప్పుడు ఈ ఒక్క ఆకును తెంచి వేస్తే చాలండి. మీరు చూసినట్లయితే ఈ కొమ్మ కూడా మనం దాల్చిన చెక్కలాగా వాడుకోవచ్చు. నెక్స్ట్ మొక్క మల్లె మొక్క అండి. నేనైతే బాగా మొగ్గలు ఉన్న మొక్కను తీసుకున్నాను. నెక్స్ట్ మొక్క స్వీట్ లెమన్ మొక్క అండి. ఈ స్వీట్ లెమన్ ని మనం తొక్కతో పాటు తినొచ్చు, చాలా తీయగా ఉంటుందండి. నెక్స్ట్ మొక్క పాల సపోటా అండి. ఈ సపోటా చాలా తీయగా రుచిగా ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, మట్టి మిశ్రమం మట్టికి చాలా తేలిగ్గా ఉంటుంది. నేనైతే మట్టి 20%, కోకోపీట్ 10%, ఇసుక 10%, వర్మి కంపోస్ట్ 10%, ఆవు ఎరువు ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాను. నెక్స్ట్ మొక్క ఇది వైలెట్ మందారం మొక్క. చాలా రేర్ వెరైటీ అండి. ఈ మొక్కను నేను మా మనమడితో నాటిస్తున్నాను. మీరు కూడా మీ పిల్లలకి మొక్కల్ని ఎలా నాటాలో ఎలా పెంచాలో నేర్పించండి. ఇంటికి ఒక చెట్టు, మనిషికి ఒక మొక్క నాటుదాం. హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం. అంతేనండి. ఈ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మొక్కలకి ఏమేమి పోషకాలు ఇస్తున్నానో మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియో కోసం మీకు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.